ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ స్మార్ట్ మీటర్ల కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సిపిఐ పార్టీ టౌన్ సహాయ కార్యదర్శి మద్దూరు చిన్నరాముడు గారికి, అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణ కార్యదర్శి శేషన్న గారికి, అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకుడు బాసన్న గారికి, కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితిరాలు సులోచనమ్మ గారికి, అలాగే ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి రంగస్వామి గారికి, ఇక్కడ వచ్చినటువంటి మోటార్ వర్కర్స్ నాయకులకి, అమ్మాల వర్కర్స్ నాయకులకి, ఆటో డ్రైవర్లు, జీపు కార్మికులకి, ప్రతి ఒక్కరికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విప్లవాదం తెలుపుకుంటున్నాను. సోదరులారా, ఆ రోజు ప్రతిపక్షంలో ఉంటే ముఖ్యమంత్రి స్మార్ట్ మీటర్లు వద్దు, ఫస్ట్ ఇంతకుముందు గవర్నమెంట్ మీటర్లే తొలగించి అప్పుడే అదే అమలు చేయాలా, స్మార్ట్ మీటర్లకి ప్రజలకి భారం పడుతుంది, కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అంబానికి అలాంటి అలాంటి కార్పొరేట్ సంస్థలకి ఈ గవర్నమెంట్ మీటర్లకు సంబంధించి కార్పొరేట్ సంస్థలకు ఉపయోగపారు. కార్పొరేట్ సంస్థలు ఇప్పుడు జియో కానీ ప్రతి ఒక్కరికి ఎట్లా వాడానామో సెల్ ఫోన్లు, అలాగనే ఇంటింటికి రీఛార్జ్ చేయకుంటే కరెంట్ ఆగిపోతుంది. కానీ అంతకుముందు ఏమున్నది, గవర్నమెంట్ మీటర్లు అయితే వాళ్ళు ఇంటి దగ్గరికి వచ్చి మేము డబ్బులు కడతారని తీయకడుతుండ్రి. అట్లాగా ఈ ముఖ్యాన్ని అభ్యుడు అంబానీ అందరు పెద్ద పెద్ద కంపెనీలకి గవర్నమెంట్ సంస్థ వాళ్ళని కిందక ఈ స్మార్ట్ మీటర్లకి కొన్ని వేల కోట్ల రూపాయలకి ఈ ప్రభుత్వం కొనుగోలు అమ్మి వాళ్ళకి అమ్మేసింది. కానీ ఏమాత్రం కూడా ఆ రోజు ఏం చెప్పారు, కూటమి ప్రభుత్వం వస్తే రెండు వందల యూనిట్లు మూడు వందల యూనిట్లు పేదవాళ్ళకి ఖచ్చితంగా తక్కువ వేస్తామన్నారు. ఈరోజు ఏ తక్కువ చేయడం లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో ఆ రోజు స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకించింది కాబట్టి ఈ రోజు కళ్ళు మూసుకుందా నిద్రపోతుందా అని మేము ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రజా తరఫున మేము అడుగుతున్నాం. ఈరోజు ప్రజా ప్రజల కోసం మాత్రము ఎర్ర జెండా ఎప్పుడుగా పనిచేస్తుంది. ఇట్లాంటి స్మార్ట్ మీటర్లు మాత్రము రద్దు చేయకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేసుకుంటూ నా పేరు రాజు, సిపిఐ పార్టీ మండల కార్యదర్శి.
పార్టీ ఆధ్వర్యంలో మరి స్మార్ట్ మీటర్ల బిగింపును రద్దుకు, అదేవిధంగా స్మార్ట్ మీటర్లను తొలగించాలనే ఉద్దేశంతో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ఆందోళన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి పట్టణ సహాయ కార్యదర్శి రాముడిని అధ్యక్షత వహించవలసిందిగా కోరడమైనది.
అందరు గౌరవం గారు.